మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. సోదరి సోదరులారా, ఈ దినమున ఈ సమయంలో దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని సత్యాలు మనము జ్ఞాపకము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. యుగాంత దినాలలో విశ్వాసులు సంఘము ఎత్తబడుట అనే అంశాలు మనం ముగించుకున్నాం. అయితే దేవుని పిల్లలకు శ్రమలు వస్తాయా? శ్రమల కాలంలో విశ్వాసులను దేవుడు ఏ విధంగా సంరక్షిస్తాడు, కాపాడుతాడు, భద్రపరుస్తాడు అనేటువంటి అంశం మీద మనం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున ధర్మ విరోధి ప్రత్యక్షమైనప్పుడు, ధర్మ విరోధి అనగా క్రీస్తు విరోధి ప్రత్యక్షమైనప్పుడు ఏమి జరుగుతాయో, ఏమి జరగబోతున్నాయో ఆ సంగతుల గురించి క్లుప్తంగా నేను మీకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాను. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, ఈ రెండు వచనాలు మనం చదువుదాం. బైబిల్ ఉన్నవారు తీయండి, చూడండి. చదవవలసిందిగా నేను మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ అరవది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వారి అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధకాలమంతయు యుద్ధకాలము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. ఇరవై ఏడవ వచనం, అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. ఏమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న దేవుడవు, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, గత దినమంతయు కూడా నీ కృపలోని జ్ఞాపకం చేసుకున్నారు, ఆయుష్కాలం ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, నెమ్మది చేశారు. ఈ దినము నూతన దినము చూసే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రములు తండ్రి. చదవబడిన లేఖన భాగాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మర్మముతో కూడిన నీ మాటలు బయలుపరచండి. వినగల చెవు, గ్రహించే మనసు మాకందరికీ సహాయము చేయ తండ్రి, కృప చూపించండి. ఈ దీనదాసుని మరుగుపరిచి మీరే మాట్లాడుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేసి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా శ్రద్ధగా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ వచన భాగాల్లో, ఈ రెండు వచన భాగాల్లో అభిషక్తుడు నిర్మూలము చేయబడును అనే మాట కనిపిస్తూ ఉంది. అభిషక్తుడు ఎవరు? తర్వాత ఏడు వారములు అనే మాట ఉంది. ఏడు వారములు అనే మాట ఉంది. ఇవన్నీ కూడా మనము వరుసగా ఆలోచన చేద్దాం. ఈ ఇరవై ఆరో వచనము ఒక భాగముగాను, ఇరవై ఏడవ వచనము రెండో భాగంగాను మనము ఆలోచన చేద్దాం. ఈ రెండు వచనాలు చెప్పాలంటే చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి క్లుప్తంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏడు వారము ఏడు వారములు అనే మాట కనిపిస్తుంది, అవునా? ఆ మాటని బైబిల్ మనకు చెప్తున్న మాట. ఏడు వారములు గడిచిన తర్వాత, అలాగే అరవై రెండు వారములు గడిచిన తర్వాత, అనగా మొత్తం దాదాపుగా అరవై తొమ్మిది వారములు, అరవై తొమ్మిది వారములు నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు ముగిసిన తర్వాత రెండు సంగతులు జరుగుతాయి అని బైబిల్ చెబుతుంది. ఈ మాట గుర్తుంచుకుందాం. నలభై ఎనిమిది లేదా నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు జరిగిన తర్వాత రెండు సంగతులు జరుగుతాయంట. ఆ రెండు సంగతులు ఏమిటి? ఒకటవదిగా అభిషక్తుడు నిర్మూలము చేయబడతాడు లేదా శిలువ వేయబడతాడు అనే మాట ఉంది. అభిషక్తుడు నిర్మూలము చేయబడతాడు లేదా శిలువ వేయబడతాడు. అభిషక్తుడెవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అభిషక్తుడని పిలువబడ్డాడు. ఆయన సిలువ వేయబడతాడు, నిర్మూలన చేయబడతాడు అనే మాటలు కనిపిస్తాయి. దీని గురించి ఒక మాట చూడండి, రెఫరెన్స్ చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవాలి. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము చదువుకుందాం. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను.
కొట్టబడెను కదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో
అయినను అతని తరము వారందరిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు?
ఈ సంగతి ఆలోచించిన
ఈ అధ్యాయము మనకు కనిపిస్తున్న మాట, ఈ అధ్యాయంలో రాయబడిన మాట మనము చదువుకొని ఉన్నాం. ఈ ఎనిమిదవ వచనములో అన్యాయము అనే మాట ఉంది కదా. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. యేసుక్రీస్తు ప్రభువుకు వాళ్ళు ఏ తీర్పు తీర్చినారంట? వాళ్ళు అన్యాయపు తీర్పు తీర్చినారు. అన్యాయపు తీర్పు. ఆయనలో పాపము లేదు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన దేవుడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు, ఎవడు రుజువు చేయగలడు అని సవాల్ వేసినాడు ప్రపంచానికి. ఆ దేవుని గురించి వ్రాయబడింది, అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు కొనిపోబడెను అనే మాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇలా చెప్తాను, ఆ కొట్ట ఆ కొట్టడం జరిగింది, ఆయన కొట్టారు, ఆయన కొట్టారు. ఈ అధ్యాయంలో క్రీస్తు బాధల్ని, మరణాన్ని వర్ణించేటువంటి పదాలు ఇందులో మనకు కనిపిస్తాయి. ఆయనను కొట్టినారు.
ఆయనను బాధ పెట్టారు, బాధించబడ్డాడు. ఆయనను గాయపరిచినారు, ఆయనను నలగొట్టారు, ఆయనకు శిక్ష శిక్షించారు, దెబ్బలు కొట్టినారు. ఆయన దౌర్జన్యము దౌర్జన్యం గురైనట్టుగా వాక్యం చెబుతుంది. మొత్తం మీద యేసుక్రీస్తు ప్రభువారు హతమార్చబడ్డాడు, అంటే ఆయన చంపబడ్డాడు అని దేవుని వాక్యము మనకు స్పష్టంగా జ్ఞాపకము చేస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను, ఆయనను మొత్తేసినారు. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, ఆయన కొట్టబడ్డాడు. ఆయనను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడు ఎవడు కూడా లేడు. ఎందుకు కొడుతున్నారు? ఎందుకు హింసిస్తున్నారు? ఎందుకు బాధ పెడుతున్నారు? ఎందుకు శిలువ వేస్తున్నారు? ఏమి కారణం అని అడిగిన వాడు ఎవడు కూడా లేడు. అందరు కూడా శిలువ వేయము, శిలువ వేయము, శిలువ వేయము, ఇదే కేకలే వినిపించినట్టుగా మనం చూస్తాం. ఎందుకు శిలువ వేయాలా? ఎందుకు అతడు మరణించాలా అనేటువంటి ఆలోచన, అవగాహన ఎవరికి లేదు. అది కేవలము తండ్రికి మాత్రమే తెలుసు. యేసు ప్రభు శిలువ వేయబడకపోతే, యేసు ప్రభు చనిపోకపోతే, యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి తిరిగి లేకపోతే కనుక నీకు నాకు రక్షణ లేదు, నీకు నాకు విమోచన లేదు, నీకు నాకు విడుదల లేదు, నీకు నాకు పరలోకమే అసలే లేదు. దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. రెండవ మాటకు వచ్చేద్దాం. రెండవ మాట ఏమిటంటే, రాజు యొక్క ప్రజలు వచ్చి యెరూషలేమును దేవాలయాన్ని ధ్వంసం చేస్తారు అనే మాట కనిపిస్తుంది. యెరూషలేమును కదా దేవాలయాన్ని ధ్వంసం చేస్తారు ఈ ప్రజలు, రోమా సైన్యం. వీరు క్రీస్తు శకం డెబ్బైలో యెరూషలేమును నాశనం చేసినారు. యెరూషలేమును నాశనం చేశారు, దేవాలయం నాశనం చేసినారు, దేవాలయం పడగొట్టేశారు అని బైబిల్ చెబుతూ ఉంది. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు వాక్యం ఇలా చెబుతుంది. లూకా సువార్త చదువుతారా? ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై వచనం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై వచనములో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ వారితో,
యెరూషలేము దండ్ల చేత
యెరూషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు
దండ్ల చేత చుట్టబడుట మీరు దాని నాశనము సమీపమై ఉన్నదని
దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి. ఆ ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుందాం.
అప్పుడు యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను, పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశించ లేఖనములో రాయబడిన
అప్పుడు యూదయలో ఉండువాడు కొండలకు పారిపోవలెను, దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను, పల్లెటూర్లలోని వారు దానిలో ప్రవేశింపకూడదు. లేఖనములలో రాయబడినవన్నీ నెరవేర్చుటకై అవి ప్రతిదండన దినము, అవి ప్రతిదండన దినము అని దేవుని వాక్యం చెబుతుంది.
నెరవేరుటకై అవి ప్రతిదండన దినము.
యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడో చెప్పినాడు. ఈ దానియేలు గ్రంథంలో రాయబడిన మాట లూకా సువార్తలో యేసు ప్రభు తెలియజేసినాడు. యెరూషలేము నాశనం గురించి, దేవాలయం పడగొట్టబడుట, ఇవన్నీ కూడా ప్రభు స్పష్టంగా చెప్పినాడు. యెరూషలేము నాశనం ఇది మత్తయి సువార్తలో కూడా ఉంది, మార్కు సువార్తలో ఉంది. మత్తయి సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, మార్కు సువార్త పంతొమ్మిది పదమూడో అధ్యాయంలో మనం చూస్తాం. అందుని బట్టి వాక్యం చెప్తున్న మాట, యెరూషలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచునప్పుడు ఆ, దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకోండి, దాని నాశనము సమీపమై ఉన్నదని మీరు తెలుసుకోండి అని అన్నాడు. మరొకసారి యేసు క్రీస్తు శకం డెబ్బైలో సంభవించనున్న సంభవించనున్న సంఘటనను ప్రస్తావించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రస్తావించినది జరిగేటువంటి దాని గురించి చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. ఈ మాట చూడండి, ఆరో వచనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటి ఆరులో రాయబడిన మాట చూడండి. ఇరవై ఒకటి ఆరులో ఆయన ఈ కట్టడలు మీరు చూస్తున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చునని ఆ, వచ్చు చున్నవని చెప్పెను అనే మాట. సోదరి సోదరులారా, యెరూషలేము మందిరం గురించి, ఆ కట్టడ గురించి అన్ని విషయాలు శిష్యులు చెప్పినప్పుడు ప్రభు అన్నాడు, ప్రభు అన్నాడు, ఈ కట్టడములు మీరు చూస్తున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చును. ఈ మందిరం రాయి మీద రాయి రాకుండా పడద్రోయబడుతుంది, నాశనం కాబోతుంది, భూమి అడుగు భాగం వరకు మనం తీసి వేస్తారు అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఈ తరం వారిపై దేవుని న్యాయ తీర్పు వస్తుందని క్రీస్తు చెప్పిన ప్రవచనాన్ని ఈ సంఘటనలు రుజువు చేసినట్టుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతాం. అవి మరి ఇదే లూకా సువార్తలో చూడండి, ఇరవై మూడు ఇరవై ఏడులో, ఇరవై మూడు ఇరవై ఏడు చూస్తారా? ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం కూడా చదువుకుందాం. ఇరవై మూడు ఇరవై ఏడు చూడండి.
గొప్ప జన సమూహమును
గొప్ప జన సమూహమును
ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి.
చాలు. దేవుని వాక్యము చెబుతున్న మాట మనం చదువుకున్నాం. ఇందులో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. గొప్ప జన సమూహము ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనొచ్చు, దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయనను వెంబడించినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. ఇలాగా మరి ముప్పై వరకు మనం చదువుకోవాలి. ఇవన్నీ కూడా మనకు దేవుని వాక్యంలో మనం చూస్తాం. యేసు వారి వైపు తిరిగి చూశాడు. చూసి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల కోసం ఏడవండి అని అన్నాడు. యేసు ప్రభు శిలువ మోస్తూ ఉంటే యెరూషలేము స్త్రీలు ఏడుస్తూ ఉన్నారు, అంగలారుస్తూ ఉన్నారు. ఆయన బాధ చూడలేక, ఇబ్బంది చూడలేక, వారు పెట్టిన హింస చూడలేక. అప్పుడు ప్రభు శిలువ ఆపి వారి వైపు చూసి, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అవునా? నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి. ఇదిగో గొడ్రాలను కనని గర్భమును పాలియని స్తనములు ధన్యములై ఉన్నవని చెప్పి ఆ ప్రభు చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. కాబట్టి మా మీద పడుమని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు అనే మాట ఉంది. అందును బట్టి ఈ దినాల్లో యెరూషలేము యొక్క నాశనం గురించి దేవుని వాక్యం మనం చదువుకుంటా ఉన్నాం. మనము ఆలోచన చేసేవారిగా ఉండాలి. అందుకే ప్రభు ఇట్లా అన్నాడు, యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను అన్నాడు, దాని మధ్య ఉండువారు వెలుపలికి పోవలను అన్నాడు, పల్లెటూళ్ళలోని వారు దానిలో ప్రవేశింపకూడదు అన్నాడు. పారిపోండి, ఆ దినం వచ్చినప్పుడు పారిపోండి, యెరూషలేం పడగొట్టినప్పుడు పారిపోండి, అవునా, పోండి. ఎందుకంటే లేఖనములలో రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినాలు. ప్రతిదండన దినాలు ఇవి. జాగ్రత్త సోదరి సోదరులారా, జాగ్రత్త. ఈ మాటలు మీరు గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. అంత్య దినాలు, చివరి దినాలు, ప్రభువు రాకడ ఆసన్నమవుతుంది. జాగ్రత్త అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. కాబట్టి మరి రాజు కాలాంతంలో వచ్చే క్రీస్తు విరోధికి సూచనగా ఉన్నాడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఇక మూడవదిగా ఏమిటంటే యెరూషలేము నాశనము. యెరూషలేము నాశనం క్రీస్తును సిలువ వేసిన వెంటనే జరగలేదని మనము గమనించాల. క్రీస్తును సిలువ వేసిన వెంటనే యెరూషలేము నాశనం కాలేదు, జరగలేదు.
అంటే అరవై తొమ్మిది వారాలు ముగిసిన వెంటనే డెబ్బైవ వారం ఆరంభము కాలేదు. ఈ మాట అర్థం చేసుకోవాలి. అరవై తొమ్మిది వారాలు గడిచి ముగిసిన వెంటనే డెబ్బైవ వారం ఆరంభము కాలేదు. ఈ రెంటి మధ్య కొంత సమయం ఉంది. బైబిల్ పండితులు అనేకులు అరవై తొమ్మిదవ వారం డెబ్బైవ వారం మధ్య కాలాన్ని సంఘయుగము అని వ్యాఖ్యానించినట్టుగా దేవుని వాక్యం చెబుతోంది. ఇది సంఘయుగం అన్నమాట ఉంది. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, ఆయన పరమునకు ఆరోహణమైపోయిన తర్వాత అప్పుడు సంఘ ఆరంభం కనిపిస్తుంది. సంఘ ఆరంభము మనకు కనిపిస్తుంది. సంఘ ఆరంభం గురించి మనం చూస్తాం. పేతురు ప్రసంగించినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందారు. అప్పుడు సంఘము ఆరంభించబడింది. ఐదు వేల మంది రక్షణ పొందినారు, నాలుగు వేల మంది రక్షణ పొందినారు. సంఘం ఆరంభించబడింది. వెంటనే యెరూషలేము మందిరం పడగొట్టబడలే అనేది మనము గుర్తుంచుకునే వారికి ఉండాలని నేను మీకు ప్రేమతో గుర్తు చేస్తూ ఉన్నాను. ఇవి మరి ఈ ఇరవై ఆరో వచనం గురించి రాయబడిన మాట. ఇక ఇరవై ఏడవ వచనము మనం ధ్యానం చేయడానికి ముందు ప్రార్థన చేసుకుని ఆ తర్వాత మరలా రెండవ ప్రసంగాన్ని మనం విందాం. ఈ మట్టుకు మీరు గ్రహించవలసిన మాట ఏమిటంటే, అభిషక్తుడు నిర్మూలన చేయబడుట, ఆయన చనిపోయినాడు, ఆయన మరణించినాడు, సమాధి చేశారు, తిరిగి లేచాడు, పరమునకు ఆరోహణ వెళ్ళిపోయినాడు, సంఘము ఆరంభించబడింది అనే కాడికి మనము గ్రహించగలిగినాం. మిగతా విషయాలు తర్వాత మనం చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలము దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.